మానవుడు పోవచ్చు. కారే రాజులు కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిన్ పొందిరే, వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే. ఈశ్వర విశ్వరూపాన్ని వినండి. మానవ జన్మ అనిత్యం, పోయేది నిజం. ఎదుటివాడికి ఆనందాన్ని కలిగించాలి అంటే ఈశ్వరుని యొక్క అర్చన చేసి మానవులకు ఆహారం పెట్టి ఆనందాన్ని కలిగించేటువంటి ఆ ఈశ్వరునికి నమస్కారం. అన్నపూర్ణాదేవికి నమస్కారం. అన్నపూర్ణాదేవి ఈశ్వరునికే వడ్డించింది. బంగారపు గిన్నెలో పాయసాన్ని వడ్డించింది బంగారపు తెడ్డుతో అమ్మ. అందుచేతని అన్నపూర్ణాదేవి నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ. అన్నపూర్ణమ్మ, ఈశ్వరుడితో కూర్చున్నటువంటి అన్నపూర్ణమ్మ. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ ప్రాళేయాచల వంశ పావనకరీ ప్రత్యక్షమాహేశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. అన్నపూర్ణ మనోహరుడు. అందుచేతని బభ్లుషాయ వివ్యాధినే, వివ్యాధిని అంటే విద్వేషములను బాధింపచేసేవాడు. విద్వేషములను అంటే రాక్షస సమూహాన్ని, ద్వేషమును కలిగించేటువంటి వారిని, విరోధులను విస్తారంగా బాధించి విరోధులను నాశింపచేసి ఆనందాన్ని కలిగించి అన్నాన్ని కలిగించి అన్నదాతయ్యి అఖిల మానవులకు ఆహారాన్ని పెట్టి ఆనందింపచేసేటువంటి వాడై లోకంలో అందరికీ అన్నగత ప్రాణులు మనం అందరం. ఒక మాట చెప్పాలి అంటే మనం అందరం అసలు ప్రతి జీవి అన్నం లేకపోతే ఏమున్నది? అందుకనే ఒకళ్ళకొకళ్ళు అన్నం లేకపోతే పీక్కు తినేది తెలుసునా? దేనికని? అన్నం అన్నం అన్నమే. అందుచేతనే అంబికాపతి అన్నపాలకుడై మనకు గోచరింపచేస్తున్నాడు. అందుచేతనే ఆ స్వామికి జేజేలు పలకాలి, ఆ స్వామిని స్తుతించాలి మహానుభావుణ్ణి. ఆ వేదం అందుచేతనే దీని పేరు విశ్వ ఈశ్వర విశ్వరూపం మనం చెప్పుకుంటున్నది. మామూలు మాటలు కాదివి, అమోఘమైనటువంటి వేదవాక్కులై నిరంతరమైనటువంటి నిత్య సత్యమైనటువంటి వాక్కులివి. ఓం నమో హరికేశాయ ఉపవీతినే పుష్టానాం పతయే నమః.
హరికేశాయ హరికేశాయ వినీలకేశుడైనటువంటి వాడు. హరి హర కేశములు, హర కేశములు, హరికేశములు. ఇక్కడ హరి అంటే వినీలమైనటువంటి నీలకేశములు అని అర్థం. వినీలకేశుడు, అవి నీలకేశములు. హరికేశములు అంటే నీలకేశములు, కుంతలములు సుదీర్ఘములైనటువంటివి. అందుచేతని జటాకటాక సంభ్రమ భ్రమన్నిలింప నిర్ఝరి జటాజూటధారి జటాజూటధారి, జడలను పెంచుకున్నటువంటి మహానుభావుడైన సుదీర్ఘములైనటువంటివి ఆయన కేశములు, ఆ కుంతలములు సుదీర్ఘములై జడలు పెంచుకోనుంటాడు అతి కోమలములై. అలాంటి మహానుభావుడైనటువంటి ఈశ్వరునికి మనం నిరంతరం ఆ విశ్వరూపాన్ని కన్నులార సందర్శించి ధ్యానించి తరించాలి. విమలలోచనం విషయమోచనం, విమలలోచనం విషయమోచనం విచలితాలకం విశ్వపాలకం భూతిశోభితం భూతసేవితం భూతిశోభితం భూతసేవితం చిదచిదాత్మకం శివముపాస్మహే. శంకర శివా శంభో శంకర శివా శంకర శివా హర శంకర శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.